Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పేదోడ semen number O B double two eight nine. ఈ ఒంగోలు జాతి పేదోడ నవ నలుపులు కలిగి ఉంది. నవ నలుపులంటే నాలుగు కాళ్ళు నలుపులు, మడిసార్ నలుపు, తోక నలుపు, మూతి నలుపు, కళ్ళ చుట్టూ నలుపులు, వీటిని నవ నలుపులని అంటారు. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే O B double two eight nine పేదోడ తండ్రి. ఇది O B double two eight nine pedigree information. ఇది కూడా O B double two eight nine pedigree information. O B double two eight nine semen straw, semen straw పైన O B double two eight nine అని ఉంటుంది. ఇలాంటి మంచి జాతి లక్షణాలు కలిగిన ఒంగోలు జాతి పేదోడల్ని మనం ఉదయాన సాయంత్రం తల్లికాడ పాలు తాగనిస్తే, అవి తాగిన పాలు కానీ తాగనిస్తే అవి యాభై తొమ్మిది అరవై అంగుళాలు సైజు కలిగి మంచి ఒంగోలు జాతి ఆవులుగా తయారవుతాయి. అలా తయారైన ఒంగోలు జాతి ఆవు పెయ్యలకి మనం మంచి సెమన్లుగా చేస్తే వాటి నుంచి మంచి దూడలు మనకి జన్మిస్తాయి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.